గులాబీ బాస్ KCR క్యాడర్లో జోష్ నింపారు. దాదాపు ఏడు నెలల తర్వాత పొలిటికల్ గా యాక్టివ్ అయిన KCR పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ గ్రాఫ్ వేగంగా పడిపోతుందని, రానుంది తమ ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు. ఇటు పార్టీ పటిష్టత, ప్రజా పోరాటాలపై నేతలకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ సర్కార్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ సంక్షోభంలో కూరుకుపోయిందని అన్నారు. కాంగ్రెస్ హయాంలో అన్ని వర్గాల వారు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కులగణన పేరుతో బీసీలకు అన్యాయం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను ఎండగడతామన్న KTR పార్టీ సంస్థాగత నిర్మాణంపైన దృష్టి పెడతామని చెప్పారు.
తెలంగాణని ఎన్నో రంగాల్లో KCR గారు అగ్రస్థానంలో నిలిపితే మరి చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సర కాలంలోనే మరి సంక్షోభంలోకి నెట్టిన పరిస్థితిని కూడా చాలామంది ప్రస్తావించడం జరిగింది. ఈ ప్రభుత్వం కేంద్రం మీద పోరాటం చేయడంలో, మన హక్కులను కాపాడడంలో విఫలమైతుంది అనే మాట కూడా ఇవాళ సమావేశంలో చర్చకు వచ్చింది. ఎనిమిది మంది బీజేపీ, ఎనిమిది మంది కాంగ్రెస్, రెండు పార్టీల ఎంపీలు ఉన్నప్పటికీ రాష్ట్రానికి దక్కింది మాత్రం గుండు సున్నా అనే విషయం కూడా చర్చకు వచ్చింది. ఏ తెలంగాణ తెలంగాణకు ఏనాటికైనా ఒక రక్షణ కవచం, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు ఒక రక్షణ కవచం బీఆర్ఎస్ అని చెప్పి కూడా అందరం కూడా అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. ఇరవై ఐదో ఏటా పార్టీ అడుగుపెట్టడం అంటే ఇది కేవలం ఒక పార్టీ ఉత్సవంగా కాదు, తెలంగాణ ప్రజల ఉత్సవంగా జరపాలి. తెలంగాణ ప్రజల పండుగలాగా ఈ బీఆర్ఎస్ యొక్క రజతోత్సవ సంవత్సరం జరగాలి అని సమావేశంలో అందరూ కూడా అభిప్రాయపడ్డారు. ఈ ఇరవై ఐదో సంవత్సరం సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు, రజతోత్సవాల్ని సంవత్సరం మొత్తం కూడా ఒక సంవత్సరం పాటు నిర్వహించాలని చెప్పి కూడా స్థూలంగా ఒక ఆలోచనకు వచ్చినాం. సంస్థాగత నిర్మాణం, పార్టీ యొక్క సంస్థాగత నిర్మాణం కూడా పటిష్టంగా చేయాలి అనే ఆలోచన కూడా చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఒక కార్యాచరణను కూడా ప్రకటించబోతా ఉన్నాం. ఏప్రిల్ రెండవ వారంలో పార్టీ యొక్క ప్రతినిధుల సమావేశం, డెలిగేట్స్ మీటింగ్ ఒకటి హైదరాబాద్లో ఉంటుంది. ఎక్కడ అనేది డేటు, అదేవిధంగా ఎక్కడ అనేది మళ్ళీ ప్రకటిస్తాము. బహుశా తొమ్మిది పది ఆ వారాల్లో, ఆ తేదీల్లో ఒక ప్రతినిధుల సమావేశం హైదరాబాద్లో ఉంటుంది. తదనంతరం మా పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాల నిండి ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన ఒక బహిరంగ సభ కూడా ఏప్రిల్ ఇరవై ఏడు నాడు నిర్వహించాలనుకున్నాం. అది కూడా ఎక్కడ?
అని అనేది కూడా మళ్ళీ స్థలం ఎక్కడ ఎక్కడ ఏ జిల్లాలో ఉండబోతుంది అనేది కూడా మళ్ళీ ప్రకటిస్తాం. ఒక నాలుగైదు రోజుల తర్వాత ప్రకటిస్తాం. సభ్యత్వ నమోదు కార్యక్రమం పార్టీ యొక్క గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, మండల కమిటీలు, పట్టణ కమిటీలు, జిల్లా మరియు రాష్ట్ర కమిటీ, తర్వాత అక్టోబర్ మాసానికి వచ్చేసరికి మా పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్ష పదవి ఎంపిక, ఇవన్నీ కూడా ఎన్నిక, ఇవన్నీ కూడా ఈ సంవత్సరమే.